ఏరియా ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు చేసిన కలెక్టర్ వల్లూరి క్రాంతి నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. జహీరాబాద్ నియోజకవర్గం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన కలెక్టర్ వల్లూరి క్రాంతి వైద్యుల ఉద్యోగంలో ఉన్నారా, ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది వైద్యులు ఉన్నారు అని రికార్డుల పుస్తకాలు పరిశీలిస్తూ రోగుల దగ్గరకు వెళ్లి వారి వారి ఆరోగ్యం బాగోగులను తెలుసుకోవడం జరిగింది. ఆసుపత్రిలో ఉన్న ఐసీయూ, డయాలసిస్ సెంటర్లో ఉన్న ఆక్సిజన్ ప్లాంట్స్, మానిటర్స్ చక్కగా పనిచేస్తున్నాయా లేదా, ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్యం అందించండి. ఆసుపత్రిలోని ఎలాంటి అపరిశుభ్రత లేకుండా ప్రతిరోజు శుభ్రంగా ఉంచాలి. ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి వైద్యులు మరియు సిబ్బంది బాధ్యత తీసుకుని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని కాపాడాలి అంటూ ఆదేశించారు. ఎక్స్రే స్కానింగ్ యంత్రాలు చక్కగా పనిచేస్తున్నాయా లేదా, ఆసుపత్రికి వచ్చిన ఎవరైనా సరే బయటికి వెళ్లి స్కానింగ్ తెచ్చుకునే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోని రానివ్వకూడదు. రక్త పరీక్షలు మన హాస్పిటల్లోనే చేయాలి. గర్భిణీ స్త్రీలకు స్కానింగ్ టెస్టులు బయటికి పంపించరాదు. ప్రతి ఒక్క సిబ్బంది సమయానికి వచ్చి ప్రజలకు సేవ చేయాలని ఆదేశించడం జరిగింది. రాత్రి సమయంలో ఉద్యోగంలో ఉన్నవారు తప్పకుండా రావాలి. రోగులకు మెరుగైన వైద్యాన్ని అందించాలి. ప్రతిరోజు చిన్నపిల్లల కొరకు వైద్యులు తప్పకుండా ఉండాలి. ఓపీ కూడా ప్రతిరోజు వైద్యుల మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉండాలి. పన్నెండు గంటలకే వైద్యులు వెళ్లిపోవడం వల్ల రోగులు వేరే హాస్పిటల్ను ఆశ్రయించడం సరికాదు. సమయపాలన పాటించాలి. లేని ఎడల చర్యలు తప్పవని ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజల క్షేమం, ఆరోగ్యం కొరకు అన్ని విధాలుగా సహకారం అందిస్తుంది. వాటన్నిటిని ఉపయోగించుకుని ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించి ప్రజలను రక్షించాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి superintendent, Sangareddy Zaheerabad area hospital superintendent Sridhar, R C O Nagaraj Patil, Seshu doctor, hospital వైద్య సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అది ఫ్యూమిగేషన్ పెట్టాము ఇప్పుడు. యాక్చువల్ నిన్న క్లీన్ చేసి ఫ్యూమిగేషన్ పెట్టాము సార్. ఇప్పుడు షిఫ్ట్ ఇప్పుడే ఆయన ఫస్ట్ సీజన్ కొద్దిగా వస్తాయి,
ఫీవర్స్ వస్తున్నాయా? ఎప్పుడైంది సిజేరియన్? కేస్ షీట్ అవి ఉన్నాయా మన ఫైల్?